సార్, ఈరోజు ప్రచారం ఎలా సాగుతుంది?
కొడవలూరు మండలంలో చింతచెలిక నుంచి ఈ ప్రచారం ప్రారంభించాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలకు ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్వాగతం పలుకుతున్నారు. ప్రజలు డిసైడ్ అయిపోయినారు, మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలి, రాష్ట్రం బాగుండాలన్నా పేదలందరం బాగుండాలన్నా కూడా రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలని నిర్ణయం తీసుకొని ఎక్కడికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతున్నారు.
అయితే కూటమి ఏదైతే ఉందో అది అన్ని స్థానాలు మేమే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
కూటమి లేదు, తొక్క లేదమ్మా. వాళ్ళు ఎంతమంది ఒకటైనా మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. మా నాయకులు కార్యకర్తలు చాలా బలంగా చేస్తా ఉన్నారు. అవతల వైపు అంతా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఇవంతా తడికలు ఊదేస్తారు ప్రజలు వాళ్ళని. ఈ ఫ్యాను గాలికి కొట్టుకోబోతున్నారు వీళ్ళందరూ కూడా. మా జగన్ గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు.
ఇంటింటి ప్రచారంకి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు? ముఖ్యంగా మీ దగ్గరికి ఎలాంటి సమస్యలు తీసుకొస్తారు?
మేము గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 1,1200 ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. ప్రతి ఇంటికి వెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా వివరించాం. ప్రతి కుటుంబంలో ఏదో ఒక పథకాన్ని లబ్ధి పొందుండారు. ఆ ఆశీర్వాదమే మాకు శ్రీరామ రక్ష. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా జగన్ గారిని సీఎం చేసుకోవాలని నిర్ణయం తీసుకుని ఉన్నారు.
మీరు చాలా సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, అందరికీ తెలిసిన మనిషి, అందరి సమస్యలు తెలిసిన మనిషి, అందరికీ దగ్గరైన మనిషి. అయితే కొత్తగా వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటారంట ప్రజలు?
తెలుగుదేశం పార్టీ తరపున ఒక నడమంత్రపు సిరి, మధ్యలో కోటేశ్వరరాలైన వ్యక్తి ఈరోజు వచ్చింది ఇక్కడికి. మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఈ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి కేవలం డబ్బు చూసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శ్రీమతికి టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజలంతా అమాయకులు కాదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. వాళ్ళ డబ్బు కమ్ముడు పోయే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా దగ్గరకు వచ్చి పనులు చేయించుకొని డబ్బులు సంపాదించుకున్న వాళ్ళే ఇప్పుడు అమ్ముడు పోయినారు ప్రభాకర్ రెడ్డికి. మా నాయకులు కార్యకర్తలు ఎవ్వరూ కూడా కదలలేదు. అందరూ కూడా జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి చాలా గట్టిగా ఎలక్షన్స్ లో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా అది తీరుతుంది.
Rich persons versus Jaganmohan Reddy poor people మధ్య యుద్ధం జరగబోతుంది. ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారంటారు?
పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కోటేశ్వర్ల తరపున చంద్రబాబు నాయుడు, జనసేన, బీజేపీ ఉన్నారు. పేదలు ఎవరికైతే సపోర్ట్ చేస్తారో వాళ్లే ముఖ్యమంత్రి అవుతారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలోనైనా ప్రజలను నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఓడిపోరు. ప్రజలు వాళ్ళకి కిరీటం పెడతారు, బ్రహ్మాండంగా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేస్తారు. ప్రజలను నమ్మొచ్చు కానీ ఈ అమ్ముడు పోయే నాయకులను కానీ ఈ పెద్ద పెద్ద కోటీశ్వర్లను కానీ నమ్మబడలేదమ్మా. ప్రజల్లో నీతి ఉంది, నిజాయితీ ఉంది.
వాళ్ళు అనుకున్నది ఎవరికి చెయ్యాలో, ఎవరి వల్ల లబ్ధి పొందారో పేద ప్రజలకు అందరికీ తెలుసు. అందులో మేము పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు. రాజకీయాలే చెయ్యకుండా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అవే మా గెలుపుకు శ్రీరామ రక్ష.
అయితే ఓటర్ ఖచ్చితంగా మీ సైడే ఉన్నారని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అవును, ప్రజలు మా వైపే ఉన్నారు. ప్రతి ఓటరు జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఏదో బలంగా డబ్బులు తెస్తారంట. ఆ డబ్బు తీసుకొని మళ్ళీ వీళ్ళు వేసేది ఫ్యాన్కే. ఎందుకు పోవాలి? మేమే చెప్తున్నాం, ప్రతి ఊర్లో 5,000 ఇస్తారంట ఓటుకి, తీసుకోండి, ఫ్యాన్ గుర్తు కొట్టేయమని చెప్పి మేము ప్రచారం చేస్తున్నాం. మా నాయకులు కూడా చెప్తా ఉన్నారు. రేపు జరగబోయేది అదే.
సో ఇవి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్న విశేషాలు. ఖచ్చితంగా మేమే గెలుస్తాం, మా సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి అని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి మన HN9.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.